అండి, mutton biryani ఇలా మెత్తగా ముక్క ఉడికేలాగా అన్ని స్పైసెస్ నోటికి తగిలేలాగా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కింద కమెంట్ చేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక నట్మెగ్, అలాగే ఒక జావిత్రి వేసుకోండి, 4 యాలకులు, ఒక దాల్చిన చెక్క వేసుకొని అది పౌడర్ లాగా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక 750 గ్రాములు mutton వాష్ చేసింది తీసుకోండి. అందులో అర టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఒక కప్ కర్డ్ వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ biryani మసాలా పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే మనం పక్కన ఉంచుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అందులో వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్, అదే నిమ్మరసం, అలాగే 2 టేబుల్ స్పూన్ల రోజ్ వాటర్ వేసుకోండి. ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దీన్ని మొత్తం బాగా కలుపుకోండి, బాగా పట్టించండి. పట్టించి దీన్ని ఒక 2 గంటల సేపు పక్కన ఉంచుకోండి. పక్కన ఉంచుకున్న తర్వాత ఈలోపు ఒక ఆయిల్ తీసుకొని ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకోండి, పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక వెజల్ తీసుకొని అందులో 3 కప్పులు బాస్మతి రైస్ వేసుకొని దాన్ని బాగా వాష్ చేసి అందులో వాటర్ వేసుకొని దీనిలో 1 టేబుల్ స్పూన్ సాజీరా, అలాగే హోల్ స్పైసెస్ అన్నీ వేసేయండి. వేసి అందులో biryani ఆకులు 2, అలాగే సగంకి కట్ చేసిన నిమ్మకాయని పిండుకోండి. పిండుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకునేటప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకోండి. ఇప్పుడు రైస్ 70% కుక్ అయిన తర్వాత ఒక కొలాండర్ తీసుకొని అందులో ఈ వాటర్ అంతా డ్రైన్ చేసేయండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత మనం 2 గంటల పాటు పక్కన ఉంచుకున్న mutton ఉంది కదా, అది వేసుకొని దీన్ని కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఇందులో అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. హై ఫ్లేమ్లో 10 నుంచి 12, 13 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. 13 విజిల్స్ తర్వాత ఓపెన్ చేయండి. ఇంకా కొంచెం వాటర్ కానీ ఉంటే దగ్గరగా అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. mutton ముక్క మెత్తగా ఉడకాలి అంతవరకు. ఇప్పుడు దగ్గరగా అయిన తర్వాత మనం పక్కన ఉంచుకున్న బాస్మతి రైస్ని సగం రైస్ లేయర్గా వేసుకొని దానిలో ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన ఉంచుకుని వేసుకొని కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత మిగిలిన remaining part of the rice ఉంటుంది కదా, అదంతా వేసుకుని సేమ్ మళ్ళీ అంతే ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకొని దానిలో ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని పక్కన ఉంచుకొని ఇంకా కొత్తిమీర, పుదీనా మొత్తం అంతా గార్నిష్ చేసుకొని మామూలుగా లిడ్ పెట్టి క్లోజ్ చేసుకోండి. అంతే, 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టే కుక్ చేసుకోండి, లేదంటే mutton మాడిపోతుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. mutton ముక్క మెత్తగా ఉడికింది. Thank you for watching.